ఇల్లు నిర్మించాలి అనేది ప్రతి ఒక్కరి జీవిత కల. మీకు నచ్చిన స్టైల్లో ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఇప్పుడు మీకు ఎలాంటి చింత అవసరం లేదు. మన ఖాన్ ప్రాపర్టీస్ వారు మీ ఇమాజినేషన్ కి తగ్గట్టుగా ప్లాన్ ఇచ్చి, అనుభవజ్ఞులైన వర్కర్స్ చే ప్రీమియం మెటీరియల్స్ ఉపయోగించి, క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మీరు అనుకున్నట్లుగా సకాలంలో మీ ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసి 100% క్లయింట్ సాటిస్ఫాక్షన్ తో అందిస్తున్నారు. మా services: constructions, development and renovation works, interior works, modular kitchen, wardrobes, TV cabinet, false ceilings, painting works, plumbing works, electrical works, tiles and granite works, water proofing works, aluminium partition works. మీ గృహ మరియు వాణిజ్య స్థలాలకు కావలసిన కన్స్ట్రక్షన్ మరియు ఇంటీరియర్ సర్వీసెస్ మన ఖాన్ ప్రాపర్టీస్ తో ప్రీమియం డిజైన్స్ తో సకాలంలో పొందండి. మరిన్ని వివరాలకు ఈ రోజే సంప్రదించండి Khan properties. Call.
Friends, welcome to Khan property. ఈరోజు కన్నీ విని ఎరగని, మీరు ఎప్పుడు చూడని ఒక అద్భుతమైన ప్రాపర్టీ, బడా ప్రాపర్టీ, లగ్జరీ ఏరియాలో, చుట్టూరు అపార్ట్మెంట్లు ఉన్న ఏరియాలో మీకు డెవలప్మెంట్ కావాలన్నా తీసుకోవచ్చు. లేదు 50,000 రూపాయలు రెంట్లు వచ్చే ప్రాపర్టీ కావాలా, 50,000 రూపాయల రెంట్లు. ఎన్ని పోర్షన్లు అనుకుంటారు? 6 పోర్షన్లు, 6 డబుల్ బెడ్రూమ్లే. ఓకేనా? 75 ఎకరాల ప్రాపర్టీ, 6 డబుల్ బెడ్రూమ్లు గుర్తుపెట్టుకోండి. 75 ఎకరాల ప్రాపర్టీ కేవలం 2.5 కోటి రూపాయలు మాత్రమే. కేవలం అంటున్నారా, కేవలం 2.5 కోటి అంటున్నారా అని మీరు అనుకోవచ్చు. కానీ 75 ఎకరాల ప్రాపర్టీ 2.5 కోటి లగ్జరీ ఏరియాలో. ఓకేనా? చూడండి ఎంత పెద్ద ప్రాపర్టీ.
చూపిద్దాం.
ఈ ప్రాపర్టీ కొన్నోళ్ళకి 3 కుక్కలు ఫ్రీ. ఫ్రెండ్స్ చూడండి, అదొక పోర్షన్, ఇదొక పోర్షన్,
ఇదంతా కూడా కార్ పార్కింగ్.
ఆ పైన 2 పోర్షన్లు. ఇదండి, ఇదొక డబుల్ బెడ్రూమ్, అదొక డబుల్ బెడ్రూమ్. పైకి పోయే మెట్లు
ఇదంతా కూడా 65 అంకణాల సైట్ అండి. ఇంకా అడిషనల్గా కూడా సైట్ ఉంది. టోటల్గా 75 అంకణాల దాకా స్థలం. దీంట్లో మీరు మంచి అపార్ట్మెంట్ ఏదైనా కట్టుకోవచ్చు. చూడండి, అసలు పార్కింగ్ అయితే చాలా పెద్ద పార్కింగ్.
చూడండి, పెద్ద పార్కింగ్. ఇంకోటి ఏంటంటే కట్టుబడి ఉంది. చూడండి ఎంత పెద్ద కట్టుబడి. ఇప్పుడు ఈ కట్టుబడి మీరు మామూలుగా ఎంత తక్కువ వేసుకున్నా ఇది కోటి రూపాయలు కట్టుబడి ఉంది. చూడండి, 6 డబుల్ బెడ్రూమ్లు అంటే మీరే ఎస్టిమేషన్ వేసుకోండి, అక్కడే కోటి రూపాయలు అయిపోయింది. ఇంకోటి పెద్ద స్థలము, ఎంత పెద్ద స్థలము చూడండి, ఎన్ని కార్ పార్కింగ్ పెట్టుకోవచ్చా?
75 అంకణాల స్థలం అండి, చిన్న విషయం కాదు ఈ రోజుల్లో. 75 అంకణాల స్థలం ఇంత పెద్ద బిల్డింగ్ అంట.
నా సామాన్యంగా కారు అక్కడ స్టార్ట్ అయితే ఇక్కడ నుంచి ఒక 6 కార్లు పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇటు ఇటు చూడండి, ఇటు ఒక 4 కార్లు పెట్టుకో, మొత్తం 10 కార్లు పెట్టుకునే పార్కింగ్ ఉంది.
ఇటు ఒక 4 కార్లు పెట్టుకోవచ్చు.
ప్లస్ 6 డబుల్ బెడ్రూమ్లు, ఒక అద్భుతమైన ప్రాపర్టీ. అట్లాంటి ఇట్లాంటి ప్రాపర్టీ కాదు, కానీ వీరిని ఎరగని ప్రాపర్టీ. చూడండి చూడండి చూడండి, చూసారా? ఈ ప్రాపర్టీ కొన్న వాళ్ళకి చూసారా, నల్ల కుక్క తెల్ల కుక్క రెండు ఫ్రీయే. రండి చూడండి, మంచి ప్రాపర్టీ అండి, ప్రైమ్ లొకేషన్లో ఉంది.
చూడండి మొత్తం ఒకసారి లొకాలిటీ చూపిస్తాను. కొంచెం లొకాలిటీ చూపించు, మొత్తం చూపి మాకు, మొత్తం చూపించు ఒకసారి. చూడండి, ప్రైమ్ లొకాలిటీలో మనకి ఇంత మంచి house దొరకదు. దీని ప్రైస్ వచ్చి మార్కెట్ వాల్యూ చూసుకుంటే 4 కోట్ల దాకా ఉంది. కానీ కస్టమర్ ఏంటంటే కొంచెం అమ్మేస్తున్నారు కాబట్టి 2 కోట్ల 35 లక్షలు చెప్పారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తే స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. లేదా డెవలప్మెంట్కి కావాలన్నా కూడా మాట్లాడిపిస్తామండి మీకు డెవలప్మెంట్ కూడా ఈ ప్రాపర్టీ. చూడండి, ఇంకా దీని గురించి మరిన్ని వివరాలు అన్నగారు చెప్తారు.
సైట్ ఓనర్స్ ఏంటంటే ఫారెన్ వెళ్ళిపోవాలని చూస్తున్నారు, పర్మనెంట్గా ఫారెన్ వెళ్ళిపోవాలనుకుంటారు. అందువల్ల ఈ ప్రాపర్టీని తొందరగా sale చేయాలనుకుంటారు. ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Khan properties, Khan properties, Khan properties, Khan properties.